సినీ ప్రేక్షకులకు నా నమస్కారం. మా గమ్యం మిమ్మల్ని అలరించటం. ఎండ మండుతున్నా, వాన కురుస్తున్నా, చలి వణికిస్తున్నా, మంచు ముంచేస్తున్నా ముందుకడుగెయ్యటమే మాకు తెలుసు. కొండల్ని ఎక్కుతాం, లోయల్ని దాటుతాం, వాగుల్లో నడుస్తాం, అడవుల్లో సేద తీరుతాం. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం మిమ్మల్ని అలరించటం. మేము చేయలేనిది ఏదీ లేదు. అసాధ్యాలు సుసాధ్యం చేస్తాం. ఆకాశానికి నిచ్చెనలు వేయగలం, సముద్రానికి వారధులు కట్టగలం. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం మిమ్మల్ని అలరించడం. నెలల తరబడి కుటుంబాలకి దూరంగా ఉంటాం. కట్టుకున్న వాళ్ళు గుర్తొచ్చి దిగులనిపించినా, కన్నబిడ్డలు గుర్తొచ్చి గుండె బరువెక్కినా పైకి కనబడకుండా నిబ్బరంగా నటిస్తాం, శ్రమిస్తాం. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం ఒక్కటే, మిమ్మల్ని అందరినీ అలరించటం. మేమంతా సినీ కార్మికులం, నిరంతర శ్రామికులం, కథకి బానిసలం, కళామ తల్లి సైనికులం. మేమంతా సినిమా ప్రేమికులం. సినిమానే మా కులం, సినిమానే మా శ్వాస, సినిమానే మా గమ్యం. మా గమ్యం మిమ్మల్ని అందరినీ అలరించటం. ఇంతటి అంకిత భావంతో పనిచేస్తున్న ప్రతి ఒక్క సినీ కార్మికుడికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all. వీరి అకుంఠిత కృషి waltair veerayya విజయానికి కారణం.
మీ చిరంజీవి.